ఇరవై ఐదు నాడు అందాగా ఏడున్నర ఎనిమిది అయిన సమయంలో కుమ్మర గ్రామ శివాలలోని భీమిరెడ్డి మోహన్ రెడ్డి చెందినటువంటి శిలకలో ఒక అన్నోన్ గుని ఆడమనిషి యొక్క ఉంది అది కులిపోయిన స్థితిలోనే కానీ కుమ్మరి గ్రామం నుంచి ఎస్ఐ గారికి ఫోన్ రాగా ఇద్దరు కానిస్టేబుల్ని పంపించి వెరిఫై చేయగా అటు ఆడమని శవం వసంతపూర్ గ్రామానికి చెందినటువంటి పగడాల రాంలామ్మకు చెందిందిగా తెలిసింది అటు శవాన్ని రాత్రి సమయం ముందు పోస్ట్మార్టం పోస్ట్ మార్టం నిమిత్తం వీడిసారు ఏజ్ పార్టీ రామ్లమ్మ యొక్క వయసు నలభై సంవత్సరాలు అటు శవాన్ని ఇమ్మీడియట్గా వీడేరా ఇట్గా నాగర్ప్ర ప్రభుత్వ ఆసుపత్రికి పోస్ట్మార్టం వియచం సాధించాలని తేదీ పద్నాలుగు ఐదు వందల ఐదు ఇరవై నాడు రామరమ్మకు సంబంధించినటువంటి బంధువులు వాళ్ళ అన్న చంద్రయ్య వచ్చి కంప్లైంట్ చేయగా అట్టి కాంప్లైంట్ ఆధారంగా మటన్ మరియు రేప్ కేసు కింద కేసు నమోదు చేసి దర్యాప్తు ప్రారంభించడం జరిగి జరిగింది దర్యాప్తులో భాగంగా వృద్ధులకు సంబంధించినటువంటి సెల్ఫోన్ డేటాను తెప్పించి వెరిఫై చేయగా అందులో ఒక వ్యక్తి యొక్క నంబరు సస్పెక్టెడ్గా ఉండగా అట్టి సస్పెక్టెడ్ నంబర్ను వెరిఫై చేసి చూస్తే అట్టి నంబరు నింగసంకపల్లి గ్రామానికి చెందినటువంటి బోనాష్ పర్శరాముడు చెందిందిగా గుర్తించడం జరిగింది దాని ఆధారంగా ఇమీడియట్లీగా ఈరోజు ఎస్ఐ కే గవర్ధర్ నాగర్ గారిని గ్రామానికి పంపించి అతను పట్టుకుని విచారించగా అతను చేసినటువంటి నేరాన్ని ఒప్పుకోవడం జరిగింది నేరం యొక్క ఉద్దేశం ఏంటంటే ఈ బోనస్ పరశురాములు మరి మరియు హరీష్ హరీష్ సేవ వసంతపూర్ బోనాజ్ పరశురాములు లింగసానిపల్లి ఇద్దరు కూడా లింగసానిపల్లించినటువంటి మధు యొక్క జేసీపీ నందు డ్రైవర్ ఆపరేటర్గా పనిచేస్తూ ఉంటారు పనిచేస్తున్న క్రమంలో వాళ్ళిద్దరి మధ్యన డిస్కషన్లో వచ్చిన సందర్భం ఏంటంటే ఎవరైనా లా లవర్ సున్నారానికి సందర్భం మాట్లాడుకున్నప్పుడు మా గ్రామానికి చెందినటువంటి రాములమ్మ పిలిస్తే వస్తుందని చెప్తే తేదీ పదకొండు ఐదు రెండు వేల ఇరవై ఐదు నాడు సాయంత్రం అందాద ఏడు గంటల సమయంలో పరశురాములు ఆమెను ఫోన్ చేసి అడిగితే ఆమెకు తన భర్త నాలుగు సంవత్సరాల క్రితం చనిపోయినందున ఈయన నిన్న ఫోన్ చేసి మాట్లాడిందని నమ్మి ఆమె సరైన నొప్పుకున్నది అట్టిదాన్ని తన అవకాశంగా తీసుకొని అదే రోజు రాత్రి పదకొండు నాడు రాత్రి రెండు గంటల సమయంలో వసంతపూర్ గేట్ కడిపోయి ఆమెను తన మోటార్ సైకిల్ ఎక్కించుకొని అక్కడి నుండి కుమ్మరి గ్రామ స్వామి భీమిరెడ్డి మోహన్ రెడ్డి యొక్క దున్నిన దుఃఖి పొలంలో తీసుకొని పోయి అక్కడ ఆమెతోటి సెక్షువల్గా పార్టిసిపేట్ చేసి అనంతరం ఆమె ముఖాన్ని భూములకేసి అదుపు పట్టి ఊపిరాడకుండా చంపి చేసి చంపి అనంతరం ఆమె ఒంటిపై ఉన్నటువంటి చెవి కొమ్మలు మరియు బంగారు గుండ్రులు అదేవిధంగా ఆమె యొక్క సెల్ ఫోను మరియు కాళ్ళ పట్టీలు దొంగలించుకొని పారిపోవడం జరిగింది దీని ఆధారంగా ఆమె యొక్క ఫోన్ డాటా ఆధారంగా కేసును డిటెక్ట్ చేసి చేయడం జరిగింది కేసు డిటెక్ట్లో మా ఎస్పీ గారి ఆదేశానుసారం గత రెండు రోజుల నుంచి ప్రయత్నాలు చేసి అకీడ్ని ఈరోజు అప్లైంట్ చేయడం జరిగింది ఇందులో ఈ కేసు డిటెక్ట్ చేయడంలో ఎస్ఎ నాగర్కర్ గారు మరియు వెంకటేశ్వర పిసి నాగర్కను దేవుడు పిసి నాగర్కన్నులు మరియు బాలస్వామి దేవేందర్ కూడా చాలా చక్కటి పాత్ర పోషించడం జరిగింది వాళ్ళందరూ కూడా రివార్డు కొరకు గారికి పంపించడం జరుగుతుంది